చేస్తున్నప్పుడు అమరావతి మాట్లాడినప్పుడు అందుకని ఆ విషయాన్ని ఒక నిమిషంలో క్లారిఫై చేద్దామని చెప్పి అధ్యక్ష వారు చెప్పింది పదివేల కోట్ల రూపాయలు అప్పుడు ఖర్చు పెట్టా ఉన్నారు అది వాస్తవ విరుద్ధం అధ్యక్ష ఆ రోజుకి ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఆరు వేల కోట్లు మాత్రమే ఆ రోజుకి ఆరు వేల కోట్లలోనూ రెండు రెండు వేల కోట్లు బాండ్స్ రూపంలో తీసుకొచ్చారు బడ్జెట్ నుంచి ఖర్చు పెట్టింది ప్రభుత్వం ఖర్చు పెట్టింది రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇంకా అప్పుతో తెచ్చారు అది పక్కన పెడితే అధ్యక్ష మూడు రాజధానులు పన్ను సరిగిస్తాను మూడు రాజధానులు అనేది మా ప్రభుత్వ విధానం అధ్యక్ష ఆ రోజు మా పార్టీ విధానం మా ప్రభుత్వ విధానం మూడు రాజధానులు అలాగే అమరావతిలో ఉన్న ఈ ప్రాంతాన్ని కూడా ఇక్కడ శాసన రాజధాని పెట్టి అభివృద్ధి చేయాలనేది మా పార్టీ విధానం అధ్యక్ష దాంట్లో ఏ విధమైన డిస్ప్యూట్ లేదు ఏ విధమైన అభిప్రాయ భేదం లేదు ఆ ప్రకారం ఆ రోజు చేశాము అధ్యక్ష ఆ రోజు ఆ రోజు చెప్పిన తర్వాత ఏ సందర్భ ఏ సందర్భంలో అన్నామని చెప్తాను అధ్యక్ష ఇప్పుడు చెప్పారు కదా మళ్ళీ మళ్ళీ నాన్న ఊరితో చెప్పడానికి అవసరం లేదు కానీ మీరు అన్నారు కాబట్టి చెప్తున్నాను మీరు అడుగుతున్నారు కాబట్టి సంవత్సరాలు ఆ రోజు వచ్చి చూడడానికి వస్తానని ప్రభుత్వంలో పెద్దలు ఆ రోజు మాజీలు వచ్చి చెప్తే ఏముంది ఇక్కడ నాలుగు మూడు సంవత్సరాలు అయింది అమరావతి దాన్ని ప్రారంభించారు లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో వచ్చి బడ్జెట్ తో పెట్టి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు కూడా ఇంకా ఖర్చు పెట్టగా దాని నుంచి ఆ రకంగా స్మశానాలుగా దాని నుంచి ఏం చూడడానికి వస్తారయ్యా దాన్ని ఏంటి చేస్తారు అని చెప్పి అన్నాను అధ్యక్ష ఎస్ అన్నాను చెప్తాను అనలేదు నేను కదండి ఆ సందర్భం అది ఆ సందర్భం అన్నా కూర్చోమ్మా మీరు చెప్పింది మీరు నా పేరు ఎత్తపోతే నేను చెప్పేవాడిని కాదు నేను అసలు కూర్చొని నాకు సంబంధం లేని విషయం ఎందుకు చెప్తాను మీ ఇష్టం మీరు ఏం మాట్లాడుకుంటున్నా నెల్బప్పి గారికి సారీ మీ చీపి గారికి మీకు ఉన్న హక్కుతో మీరు మాట్లాడతారు అదే అదే అధ్యక్ష కాబట్టి దయచేసి ఆ రోజు సందర్భం ఏంటంటే ఆ రోజు అప్పుడున్న సందర్భంలో యుద్ధాంశం అని చెప్పారు ఏదైతే ఇల్లీగల్ గా ఉన్న కన్స్ట్రక్షన్ చేయబోతున్నాయో వాటిని కోల్దోళ్ళు జరిగింది తప్ప లీగల్ గా ఉన్నదాన్ని ప్రభుత్వం వచ్చి ఎప్పుడు కూడా ఏది కూడా కోల్చు అధ్యక్ష ఈ సభ ద్వారా గౌరవ సభ్యులు కూడా తెలియజేస్తాను దయచేసి మా ప్రభుత్వ విధానం మూడు రాజధానులు అదే విషయాన్ని నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను అదే చెప్తున్నాను ఏంటి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటి మీరు ఏమైనా కాటి కాపరా దానికి సమావేశాలు నిర్వహించారు అంటే మీరు శ్మశాన వాటికలో కేబినెట్ సమావేశాలు నిర్వహించారా నేను అవి కూడా చదువుతాను అధ్యక్ష ఎప్పుడెప్పుడు కేబినెట్ సమావేశాలు నేను ఇచ్చేసారు పది ఆరు రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిది మూడు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది పదహారు పది రెండు వేల పంతొమ్మిది కేబినెట్ సమావేశాలు నిర్వహించుకొని అసెంబ్లీ అక్కడనే ఉంది సెక్రటేరియట్ అక్కడే ఉంది చక్కగా మేము కట్టిస్తే శుభ్రంగా అందులో శుభ్రంగా అందులో పరిపాలన చేయాల్సింది పోయి విధ్వంసం చేశారు అందులో కూర్చొని పైన మీ శ్మశానమని దాంతో పోల్చారు మీ శ్మశానం ప దాంతో పోల్చి ఐదు వేళ్ళు అక్కడ కూర్చున్నారు మీరు ప్లీజ్ ధూనిష్ ఏంటంటే మీరు పెట్టిన ప్రతి బిల్డింగ్ కూడా అది తాత్కాలికం అని చెప్పిన మాట మర్చిపోయినట్టుకున్నారు తాత్కాలికంగా ఒక అద్దెల్లు అద్దెల్లి తీసుకొని లేకపోతే ఒక టెంపరరీ కన్స్ట్రక్షన్ చేసి అందులో చేసుకుని ఆ కార్యక్రమాన్ని వచ్చి పెద్ద పెద్దగా గొప్పగా చెప్పుకుంటా అధ్యక్ష అది అదే అది అదే ఏ రకంగా ఈ రోజు ఇక్కడ ఉన్నా ఈ రోజు హౌస్ ఇది పర్మనెంట్ కాదు కదా అధ్యక్ష మీ మీ ముద్దేశంలోను ఇది టెంపరీ కదా అధ్యక్ష ఈ టెంపరీ దానికి ఎంత ఖర్చు పెట్టావు అధ్యక్ష స్క్వేర్ ఫీట్ గా ఆ రోజు పదివేల ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టావు అధ్యక్ష పదివేల ఐదు వందల రూపాయలు ఆ రోజు ఖర్చు అయింది మీ లెక్కల్లో చూసుకొని మీ దగ్గర రికార్డు నేను ఏం చెప్తా మా అబద్ధం కాదు అయినప్పుడు కూడా దాని గురించి నేను మాట్లాడలే నేను దాని గురించి మాట్లాడలే నేను స్పష్టమైన మాటకి నేను చెప్పాను ఏది ఆ రోజు ఉన్న సందర్భం ఏంటంటే మీరు వచ్చి చూడడానికి వస్తే ఏం చూస్తారా ఇక్కడ ఏం లేదు ఇక అధికారం ఉన్నప్పుడు వచ్చి కట్టలేదు మూడు సంవత్సరాలు వృధా చేశారు ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు లక్ష పంతొమ్మిది వేల కోటికి నేను కాబట్టి ఈ సందర్భంలో ఏం చేస్తారని అనే మాట మాత్రం చెప్పిన మాట వాస్తవం దానికి ఇప్పటికే కట్టుబడి ఉన్నాను నేను కట్టుబడి లేదే నేనే కాదనలేదు నేను అనలేదు నేను నేను తప్పు చెప్తాను నేను అనలేదే అదే చెప్పాను నేను అందరిలో కొద్ది సీనియర్ సభ్యులు చాలాసార్లు మంత్రులు చేశారు కొద్దిగా అనుభవం ఉన్న వ్యక్తి మేము అనే ఉంటామంటే ఇప్పుడు కూడా అంటే ఎలాగ తప్పు చెప్పాలనేది వాళ్ళు ఆలోచన చేసి తప్పులు చెప్పడం వాళ్ళు అలవాటు ఎప్పుడు కూడా అధ్యక్ష ఇది తాత్కాలికమైనటువంటి శాసనసభ కానీ శాసన మండలి కానీ సెక్రటేరియట్ కానీ ఎప్పుడు మేము అనలేదు అధ్యక్ష మేము ఏం చెప్పాం అధ్యక్ష అధ్యక్ష ఏం చెప్పామంటే ఇది ట్రాన్సిస్ట్ అంటే మనం పెర్మనెంట్ గా కట్టేలోపు ఇది వాడుకుంటామని చెప్పి చెప్పాం తప్ప ఇది తాత్కాలికమైన పదం ఎక్కడ కూడా రాలేదు అధ్యక్ష నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ అంత పెద్ద మనిషి శ్మశానం అని అన్నారంటే మరి ఆయన విజ్ఞత వదలొచ్చు కానీ ఆ రోజుకి ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు ఇదే శాసనసభలో సమావేశాలు నిర్వహించారు ఇదే శాసన మండలిలో సమావేశాలు నిర్వహించారు మేము కట్టినటువంటి సచివాలయంలోనే క్యాబినెట్ సమావేశాలు పెట్టి పరిపాలన చేశారు మరి ఇన్ని జరిగిన తర్వాత అటువంటి వ్యక్తి ఆ మాట అందం తప్పని చెప్పి చెప్పాం అధ్యక్ష రెండవది ఆ రోజు నేను కూడా శాసనసభలో ఉన్నాను గౌరవ ప్రతిపక్ష నాయకులు గారు ఆ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నారు ఇది డే వన్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గం గురించి ఇక్కడ సచివాలయం ఇక్కడ అమరావతికి రాజధాని ఏర్పాటు చేశారు రాష్ట్రంలో వచ్చిన డబ్బంతా ఇక్కడే ఖర్చు పెట్టేస్తున్నారు రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగడం లేదని ప్రతి ఒక్కరు అదే మాట్లాడారు అధ్యక్ష మేము ఆ రోజు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసేటప్పుడు అన్ని ప్రాంతాలకి సమానమైనటువంటి దూరం ఇది ఒక నూతన విధానంతో విన్ విన్ సిచ్యువేషన్ తో ముందుకెళ్తున్నాం రైతులందరూ అంగీకరించారు ఈ విధానంతో మేము చేస్తున్నామని చెప్పి శాసనసభలు నేనున్నాను అధ్యక్ష ఆ రోజు అపోజిషన్ లీడర్ గా ఉన్నటువంటి వ్యక్తి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఇప్పుడు ఉన్న భూమి సరిపోదు ఇంకొద్దిగా గ్యాదర్ చేస్తే మనకు సచివాలయానికి చాలా బాగా వస్తుందని చెప్పి నేనేదో అబద్ధం చెప్పను కాదు అధ్యక్ష ఇప్పుడు కావాలంటే స్పీచ్లు ఉంటాయి అటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా మూడు రాజధానులు అని చెప్పి ఐదు సంవత్సరాలు ఎంత బాధంటే అధ్యక్ష ఈరోజు సచివాలయం భవనం హైకోర్టు ఆ రోజు ఏవైతే మనం ఫౌండేషన్ చేసాం అధ్యక్ష ఐదు సంవత్సరాలు నీటిలో మొలగబెట్టారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాల నుంచి ఆ నీరు తొండుతుంటే ఇప్పుడు కూడా రావడం లేదు అధ్యక్ష ఇవన్నీ మీరు తెలిసారా తెలియచేశారా ఒక వ్యక్తి కావాలని చేసినప్పుడు మీలాంటి అనే కనీసం ఎందుకు చెప్పలేదని మేము బాధపడుతుంటే ఇంకా దాన్ని సమర్థించదు మాట అధ్యక్ష మాట మా బత్స సత్యనారాయణ గారు గౌరవనీయులు ఇది మీరు పదివేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టేశారు ప్రజాధనాన్ని వృధా చేశారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష విశాఖపట్నం అధ్యక్ష ఋషికొండ ప్రకృతి వచ్చినటువంటి సంపద ఋషికొండ కనీసం ఆ ప్రాంత వ్యక్తి సీనియర్ ఎంత తప్పు జరిగిందంత తప్పు జరిగింది దాని గురించి డిస్కషన్కి వెళ్ళక్కర్లేదు ఈరోజు నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈరోజు కొత్త ప్రాంతం ఫైల్ టెస్టింగ్లు అన్ని చేసిన తర్వాత కాంక్రీట్ అది బాగా ఆ రేటుకి ఇస్తే ఉసుకొండ కొండ మీద కట్టింది ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేల అధ్యక్ష ఇరవై ఆరు వేల అధ్యక్ష కొమోటి లక్షలు కోట్ల రూపాయలు లైట్లు లక్షలు కోట్ల రూపాయలు ఈ రోజు ఏమైంది అది దేనికైనా ఉపయోగిస్తున్నారా మళ్ళీ ఎంత విచిత్రం ఏంటి అధ్యక్ష అధ్యక్ష కనీసం ఒక తప్పు చేసిన తర్వాత ప్రజలు సమాజం చేసిన తప్పు అని చెప్పిన తర్వాత కనీసం పశ్చాత్తాపం లేదు దానికి ఎదురుగా మేమే మునగాళ్ళం మేమే ఇంత డబ్బు ఖర్చు పెట్టి కట్టాము మా మీరు కట్టలేరని ఎదురుదాడి చేస్తుంటే ఇంక ఇటువంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి దయ ఉంచి మీరు ఆ వేళ శ్మశానం అని అనడం చాలా తప్పు శ్మశానం అన్న వాళ్ళు ఈ ప్రాంతానికి ఐదు సంవత్సరాలు మీరు రాకపోతే శ్మశానం అంటే దానికి అర్థం ఉంటుంది శ్మశానం అని అన్ని రోజు కూడా శ్మశానంలో మాట్లాడారు మీరు అది నా బాధ కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఇప్పుడు కూడా రైతులకి ఏదో ముస్టి తప్పని చెప్పాను నేను అలాగే మాట్లాడకూడదమ్మా తప్పది గౌరవించాలని చెప్పాను ఎవరి వైరస్ సరే కొంచెం మనకు అనుభవం ఉన్నప్పుడు తెలిసినప్పుడు మాట దొరుకుతుంది నేను ఇంత స్పీడ్గా మాట్లాడేటప్పుడు ఒక మాట తప్పు మాట్లాడవచ్చు మళ్ళీ తెలుసుకొని మనం సరి చేసుకోవాలి కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు మీరు సీనియర్ నా బాధంతా ఏంటంటే ఆయనకి తెలియకపోయినా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కళ్ళ ముందు చాలా తప్పులు మీకు కూడా తెలుసు ఆయన ఆప్షన్స్లో మీరు కూడా మాట్లాడుకున్నారు కానీ ఒక్కరు కూడా చెప్పకపోవడం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఎంత దారుణంగా నష్టపోయింది ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నా నిన్న మొన్న ఒక శాసనసభ్యుడి అధ్యక్ష ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడి అంటే నోరుందని మాట్లాడి ఏదో సోషల్ మీడియాలో పెట్టి ఒక టీవీ పత్రిక ఉందని చెప్పి దాని మీద మీరు స్క్రోల్ చేస్తే మనం మాట్లాడిన మాటలకు అర్థం ఉండాలి ఒక శాసనసభ్యుడి అధ్యక్ష ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టుకి ఈ బడ్జెట్ లో కేటాయింపులు లేవు వెయ్యి కోట్ల అవసరం అయితే మూడు వందల కోట్ల రూపాయలే కేటాయించారు ఈ ప్రాంతానికి ఎన్డీఏ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని పాటికాయంత అక్షరాలతో టీవీల్లో పేపర్లో మీడియాలో మాట్లాడారు అధ్యక్ష ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ ప్రాజెక్ట్ ని ప్రారంభోత్సవం చేసి చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు చెయ్యలేదు ఐదు సంవత్సరాల్లో నేనే దగ్గరుండి తవ్వి ఒలికి గొలికి నీరు ఈ రోజు వెలిగొండ ప్రాజెక్టులోకి తీసుకెళ్లాను ఈ రోజు జాతికి అంకితం చేస్తున్నానని అచ్చెన్నాయుడు గారు నేను చెప్పడం కాదు అరగంట టైం ఇస్తే ఆ వీడియోలన్నీ మీరు చూడొచ్చు